తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్. సమాజ సేవలో ముందు ఉండే Lions Club of Tandur zone two యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ వేడుకలను తాండూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలను ఆదివారం పట్టణంలోని శ్రీ కన్వెన్షన్ హాల్లో క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. క్లబ్ ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహించిన వేడుకలకు తాండూరు MLA Manohar Reddy, club district governor D Koteswararao ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ గోల్డెన్ జూబ్లీలో వికలాంగులకు ఉచితంగా ట్రై సైకిల్ పంపిణీ, అదేవిధంగా బస్తీ దవాఖానాకు ఫర్నిచర్ను ముఖ్య అతిథుల చేతుల మీదుగా క్లబ్ నిర్వ నిర్వాహకులు అందజేశారు. అలాగే యాభై సంవత్సరాల పాటు క్లబ్ బాధ్యతలు నిర్వహించిన అధ్యక్ష కార్యదర్శులకు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అతిథులు first district governor Mahender Kumar Reddy, second vice డిస్టిక్లో ఉన్న Suresh, region chairman Ashok Yadav, charter member Prabhakar Gupta, zone chairman Edrami Basannappa, programme committee chairman Ramachandrappa Ramachandra Pandit, programme co committee chairman Salla Damodar మరియు క్లబ్ కార్యదర్శి వీరప్రసాద్, కోశాధికారి అసద్ అలీ, సభ్యులు రాజగోపాల్ సారడా తదితరులు పాల్గొన్నారు.
Project for Lions, uh, for Tandur town, and we expect the citizens of Tandur.
Our co-leader from Lions Club of Prasad garu.
Santosh వచ్చినప్పుడే, గోల్డెన్ జూబ్లీ రానప్పుడే, ఒక ఐదారు సంవత్సరాల క్రితం నేను చెప్పిన సంతోష్, సంతోష్ నువ్వు గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్ అవుతావు, కొంచెం నేను చెప్పినట్టు ఫాలో కదా అయితే సెక్రటరీ కూడా కావాలి, ట్రెజరర్ కూడా కావాలి అనేది చెప్తా విధంగా అయితే నువ్వు గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్ అవుతావు అని చెప్పడం జరిగింది. ఆయన సెక్రటరీ, ట్రెజరర్, ప్రెసిడెంట్ అన్ని చేసిండు. అన్నిటిలోనూ బెస్ట్ అవార్డు పొందిండు డిస్టిక్ లో కానీ నేషనల్.
ప్రెసిడెంట్ అయ్యి అందరూ గోల్డెన్ జూబ్లీ కదా, ఒక పాస్ట్ ప్రెసిడెంట్ సీనియర్ ప్రెసిడెంట్ చేద్దాము, మిగతా పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరూ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉందాము. ఆ, పాత శాంతకుమార్ శెట్టి, కొండ ప్రభాకర్ గారు వెన్నుముఖంగా నిలిచారు. మేము మేము ఏ ప్రోగ్రామ్ చేసినా దామోదర్ ఎంతో కొంత చేయండి అని చెప్తుండే. ఆ అటువంటి వ్యక్తి
Good morning to all. Please enjoy the Golden Jubilee function celebrated here. I please drink, dance, and enjoy the Golden Jubilee function. Thank you. Charter member only to the Lions Club of Tandur. I have done a service during the period. I have donated children of the.
Zone లో కానీ రీజన్ లో కానీ తాండూరుకు ఎన్నో అవార్డుల పంట పండించిన వ్యక్తి Lions.
Next Tandur के मुख्य सेवा का गवर्नर उस वक्त के लायन तांडूर आए थे, तो जब उन्होंने एक बात पूछी लायन एस दामोदर से, ऐसा कौन सा लायंस सदस्य है जिसने
విజన్ సెంటర్ నంబర్ టూ, ఎందుకంటే విజన్ సెంటర్ తర్వాత అయింది, ఐబాల్ కలెక్షన్ ముందైంది. ఐబాల్ కలెక్షన్ లయన్ రాజగోపాల్ సార్ అప్పుడు తాండూరులో ఐబాల్ కలెక్షన్ సెంటర్ ప్రారంభించి in the year nineteen ninety మేము లయనిజంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు Lions Club of camp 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 eye camp కూడా రెండు క్యాంపులు చేశారు, రీజన్ చైర్మన్ చేశారు, జోన్ చైర్మన్ చేశారు, డిస్ట్రిక్ట్ గవర్నర్
पधारे, इसके लिए मैं आप लोगों को बहुत बहुत धन्यवाद देता हूँ। Thank you very much.
lion उनके लिए जो सुख में साथ देते हैं, उन्हें सुख में साथ देते हैं, उन्हें रिश्ते।
ప్రెసిడెంట్ గా చేశారు. Lion Om Prakash Somani, right from the beginning he had earned a good name in business లో ఉన్న మెడికల్ షాప్స్ అన్ని కూడా లైన్. నెక్స్ట్ రామానుజదాస్ లయన్ ప్రెసిడెంట్ ప్రతి సంవత్సరం మదర్ తెరిసా బర్త్డే చేసే జోన్ చైర్మన్ గా చేశారు, డిస్ట్రిక్ట్ చైర్మన్ చేశారు, several activities. Thank you Basavaraj, thank you very much. ఎన్నో కార్యక్రమాల లోపల ఎన్నో అవార్డ్స్ కూడా పొందిన వ్యక్తి లయన్. ఎందుకు వచ్చిందంటే మా విజన్ సెంటర్ స్టార్ట్ చేసింది ఆయన ప్రెసిడెంట్. ఎందుకు నా రేపేమైనా యాక్టివిటీ చేస్తాం, ఎల్లుండి ఏమైనా బ్యానర్ ప్రింట్ చేసినప్పుడు ఏదో కొద్దిగా డిఫరెంట్ గా ప్లాన్ చేస్తాం. Thank you Ravinder, thank you Sridhar, thank you very much. చెప్పిన పనులు చేస్తూ పో. ఆమెకు మీకు అందరికీ చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే ఇంటి నుంచి అవార్డు వస్తుంది. కొంతమంది యాక్టివ్ ప్రెసిడెంట్ గా ప్రాక్టీస్ ఉంటే, ఏమైనా లెటర్స్ ఉంటే బస్సులో ఒకసారి ఫోన్ చేస్తాం.
ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని మనమందరము వీక్షిస్తున్నామంటే దానికి మాస్టర్ ఆఫ్ సెరమనీ ఎంతో ముఖ్యం. అలాంటి మా లయన్స్ క్లబ్ సీనియర్ మాజీ ప్రెసిడెంట్ లెజెండరీ రాజ్ గోపాల్ సార్ గారికి, అలాగే వేదిక ముందున్న వివిధ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన పెద్దలందరికీ, నా తోటి లయన్స్ సభ్యులందరికీ, పాత్రికేయుల మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు అందరికీ ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ముందుకు తీసుకెళ్తాను. నా రొంపల్లి సంతోష్ కుమార్, మా నాన్నగారు కీర్తిశేషులు రొంపల్లి కిషయ్య గారు. ఇంటర్మీడియట్ తోనే చదువు ఆపేయడం జరిగింది. మా నాన్నకు పది సంవత్సరాలు బిజినెస్ లో తోడుగా ఉంటూ నేను కూడా చాలా బీదరికంలోనే పుట్టాను. బీదరికం పరిస్థితి ఎలా ఉందో నా కళ్ళారా నేను చూశాను. కాబట్టి ఈ సమాజంలో సేవ చేసుకోవాలనే ఒక చిన్న నాకున్న చిన్న శక్తి నా వంతుగా సమాజ సేవ చేయాలనే సంకల్పంతో రెండు వేల పదిహేడులో తాండూరులో సుమారు వంద మందితోటి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ స్థాపించి నా సేవా ప్రస్థానం ప్రారంభించడం జరిగింది. దానికి నా ఆర్యవైశ్య పెద్దలందరూ నా వెన్నంటే ఉండి తాండూరులో నాకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తూ ముందుకు సాగదీశారు. అలాగే వాసవి క్లబ్ లో జోన్ చైర్మన్ గా చేశాను. ఆ సర్వీస్ చూసి సోషల్ మీడియాలో ఐవీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు నాకు వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా అవకాశం కల్పించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఐవీఎఫ్ లో కొనసాగుతూనే లయనిజంలోకి రావాలని చెప్పి కుమారి గారు, వారిద్దరూ ఏజ్లో ఇంత పెద్దగా ఉన్నా కూడా యువరక్తంతో కూడుకొని యువకులతో పాటుగా సమానంగా ఏ టైంలో ఏ పార్టిసిపేట్ చేయాలో చేసుకుంటూ అందరినీ ప్రోత్సహిస్తూ ఈ ఫిఫ్టీ ఇయర్స్ లయన్స్ క్లబ్ ని ఇంత ముందుకు సాగదీసి సాగదీసుకుని వెళ్తున్నారంటే అది సాధ్యమైన విషయం కాదని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే లయన్స్ క్లబ్ లో నాకు అవకాశం కల్పించారు, ట్రెజరర్గా అవకాశం కల్పించారు, సెక్రటరీగా అవకాశం కల్పించారు. అసలైన పండుగ ఇప్పుడు వచ్చేసింది. Lions Club of Tandur fifty years golden జూబ్లీకి ఏకగ్రీవంగా లయన్స్ క్లబ్ లో ఉన్న అందరూ నీ డిక్లేర్ చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో నాకు ఈ యాభై సంవత్సరాల అధ్యక్షుడిగా అవకాశం కల్పించినందుకు సభాముఖంగా మీ అందరికీ శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్న. ఎందుకంటే అనుభవించే వారికే తెలుస్తుంది ఆ యొక్క శక్తి ఎలా ఉంటుందంటే, మనం సర్వీస్ చేస్తుంటే ఎన్నో రకాలుగా ఎన్నో అనుకుంటారు, కానీ చేసేవాడికి తెలుస్తుంది. సమాజంలో మనకున్న సంపదలో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎంతో మనవంతుగా సేవా కార్యక్రమాలు చేస్తే చాలా బాగుందన్న ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే డాక్టరేట్ పొందాను, నంది అవార్డు పొందాను. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఉత్తమ సేవారత్న అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఈ అవార్డు ఒకటి నాకు సరిపోవట్లేదు, ఎందుకంటే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, సమాజంలో ఇంకా చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నందుకు నాకు పెద్దల ఆశీర్వాదంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. Lions Club of Tandur nineteen seventy ఫోర్లో ప్రారంభించడం, సెవెంటీ సిక్స్లో ప్రారంభించడం జరిగింది. దానికి మొదటి అధ్యక్షుడిగా బుగ్గప్ప గారు, అనివార్య కారణాల వల్ల వారు త్రీ ఫోర్ మంత్స్ చేసి కుమార్ గారు వారు ఈ క్లబ్ ని ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అందరినీ ముందుకు సాగుతూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది లయన్స్ క్లబ్ ద్వారా. తర్వాత కోట్రిక వెంకటయ్య గారు, వారు కూడా వన్ ఆఫ్ the legendary. ఎందుకంటే ఇంతమంది కూడితేనే ఈరోజు యాభై సంవత్సరాలు తాండూరులో క్లబ్ నిలవగలిగిందని చెప్పడానికి ఒక ఆదర్శం. లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు ఒక ముఖ్య ఉద్దేశం ఐ విజన్. ఎంతో మంది కంటి చూపుతో బాధపడుతున్నారు.